ఏం కావాలి.
అది
తల చూసి.
చూసుకుని పైన తగులుతుంది.
కూర్చో బాబు.
దీనికి
ఏం షాక్ అయితే ఏం రాదు కదా?
దీనికి వస్తుంది చూసుకోండి. ఇది
సార్, దీని తోక సార్, ఇది పెద్దగానే ఉంది పాము అయితే.
ఇది అది ఓపెన్ చేయి చెప్తాను.
తోక ఇలా ఉంది, హెడ్ కాదు, ఈయనే ఉంది. అమ్మ, నేను కాలు ఆడనే పెట్టినా.
శ్రేణు, ఇది తీసిరా.
ఆగాగు, స్పార్క్ సోపు ఆయన కాలేజీ మళ్ళా.
ఓ,
పట్టుకో, తోక పట్టుకున్నా.
ఓకే, బయటకు వస్తే పట్టుకో.
ఆగండి, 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 ఆగండి.
ఆగండి, ఆగండి,
వచ్చేద్దు.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. ఇంకా
కొంచెం తోక పట్టుకోండి ఇప్పుడు. ఆగండి, ఆగండి. నాకు
వస్తుంది, వస్తుంది ఇది.
అట్లే పట్టుకోండి. ఆగండి, లాగొద్దు, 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 లాగొద్దు. జాగ్రత్తగా పట్టాలి. బా, పెద్ద ఉంది కదా, మొన్నటి కంటే చాలా పెద్ద ఉంది.
పట్టుకొచ్చి నువ్వు మధ్యలోకి గ్లౌజ్ లేదు.
ఇదే కనపడింది మొన్న.
లెంత్ పెట్టండి, పొడవు పెట్టండి. మీరు ఇట్లా రండి స్వామి.
అటు సైడ్ రండి.
దగ్గరికి వెళ్ళు, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళు.
నిలబడ. మూతగా పట్టుకోండి. అగో ఇట్లా ఇట్లా కింద ఇట్లా పట్టుకోండి.
ఎలా రండి అవి ఇక్కడ పట్టుకుని తాగుతారు.
పట్టుకోండి, అటు రండి ఇంకా.
అన్న ఫోన్, నేను ఫోన్లో ఇది.
ఓకే, ఎన్ని ఫీట్లు ఉంటుంది సార్ ఇది లెంత్?
ఇక్కడ చూడండి.
ఇదిగా నేను నా ఫోన్ అడ్మిన్ గేట్ నాకు పెట్టి తీసి.
ఇట్లా ఇట్లా
ఆరేడు ఉందేమో.
3 మీటర్లు ఉంటుందండి.
అదే 10 ఫీట్లు. ఓకేనా? ఓకే.
అందరు తలకాయలు ఇక్కడ చూడండి. ఏమన్నా
ఇది సంచి లేదా సార్?
తెచ్చినాం.
సీన్ సార్, అందరూ ఒకసారి ఇక్కడ చూడండి.
బాబు నువ్వు పొడుగు దిగయ్యా, దగ్గరకు వచ్చి ఇట్లా పొడుగు తల నుంచి తీసుకెళ్ళిపో.
అట్లా
వినోద్ నువ్వు రా. ఇది హెడ్
మధ్యలో.
నేను అనుకుంటా.
ఇట్లా. ఇది ఏది? చిన్నవంటపల్లి సోలార్ ప్లాంట్ అనమాట.
దొరగుంటపల్లి.
దొండవంటపల్లినా?
అవును సార్,
చిన్నవంటపల్లి అన్నారు.
చిన్నగా ఇదా?
దొరగుంటపల్లి సార్.
ఓకే, ఏదో ఒకటి, ఏదో పల్లె.
ఓకేలే, ఏదో ఒకటి. మొత్తానికైతే ఇక్కడ 2 టైమ్స్ అనమాట మనం రావడం జరిగింది. ఇక్కడ చాలా కొండ చిలువలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ చెప్తా ఉన్నారు. ఎవరైనా ఎప్పటికైనా కూడా ఈ ఒక కొండ చిలువ పామని కాదు, ఏ ప్రాణినైనా కూడా మనం వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కనీసం మనిషిపై ఉన్నటువంటి బాధ్యత అది. వాటికి కూడా హక్కు ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద మనకంటే ముందు ఈ వన్యప్రాణులే పుట్టినాయి కాబట్టి మనకంటే ఎక్కువ స్వేచ్ఛ వాటికే ఉంది కాబట్టి వాటికి ఆ హక్కును కల్పిస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఈ పట్టినటువంటి పామునైతే సురక్షితమైన అడవి ప్రాంతంలో అయితే వదిలేయడం జరుగుతుంది ఇప్పుడే. Thank you. దాన్ని బాత్రూమ్ లాక్ చేయదాన్ని పోయిన కొన తోక పట్టుకోండి, కొన తోక పట్టుకోండి అట్లా.
లాక్ చేయండి. ఇలా రండి ఒకళ్ళు.
సార్ ఏది ఏది తట్టాదైతే పోతుంది.
ఇది అందుకే ఇది వేసి దాంట్లో
ఇది ఓలు సరే, అదే పెట్టండి, అదే పెట్టండి. అది రెండు దాంట్లో పెట్టండి.
రెండు, మూడు, మూడు
దాన్ని వేసేటప్పుడు మళ్ళీ ఆన్ చేసుకో అట్లా కంటే.
మీకు వెయిట్ కావాలి, వెయింగ్ మిషన్ కూడా ఉంది, చేద్దాం.
మేడం, అది బాత్రూమ్ ప్లేస్ అది.
అది బాత్రూమ్ ఓకే.
ఏమైంది? రావా?
మీరు చేయడం మార్చుకుంటున్నారు.
బుజ్జి ఉండ.
బుజ్జి. అది కూడా వేద్దాం.
ఓకే. కోపం తగ్గుతుంది కదా.
తలకాయ కింద కట్టాను సార్ ఒకసారి.
జీవహింస.
సార్, ఇది కరుస్తుంది.
చేయకూడదు, జీవహింస చేయరాదు.
కరుస్తుంది సార్ ఇది.
అన్నీ కరుస్తాయి. కోడి అసుంటిదే పొడుస్తుంది.
ఇందులో విషం ఉండదు కానీ కరుస్తుంది.
కరుస్తుంది, ఎందుకంటే వాటి భయం.
దాని రక్షణ.
వెనక్కి.
అయిందా సార్? ఓకేనా?
ఓకే.
రండి, అట్లే రండి సార్. మీరు అందరూ తోకతో నుంచి చేయండి, నడుము భాగం వరకే, నడుము భాగం వరకు. అట్లే కట్టడానికి తెచ్చారా?
కట్టడానికి ఏముందో తెచ్చారు.
ఏం లేదా? ఊపండి. అయిపోయింది. పైన ఉంది, ఎస్కేప్ అవ్వగలదు. పంచి ఒకటి ఉంది పైన సార్, పంచి లోన్ కల్లా పోయలేదు కదా. ఓకే, ఓకే. ఆగండి, ఆగండి, ఆగండి. ఇది
మీరు చేతులు ఇచ్చి అందరూ ఆయనకు దగ్గరకు
కింద పెట్టండి. ఇది ఒక సైడ్ నాకు ఇవ్వండి. ఇట్లా కట్టండి, ఇట్లా పట్టుకోండి.
తాడు తీసుకో.
ఓకే.
రెడీ. అట్లా ఎత్తుకోపో.